హాయ్ అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ ఒక ముంగీసకు సంబంధించినది. సో లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఇది ఒక మోరల్ స్టోరీ మోరల్ స్టోరీ అండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో అందరూ వినాలని కోరుకుంటూ స్టోరీలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? అనగనగా ఒక ఊరిలో ఒక రైతు కుటుంబం ఉండేది. రైతు, రైతు భార్య ఇంకా వాళ్ళ బిడ్డ ఉండేవాళ్ళు. ఒకరోజు రైతు బయటకు వెళ్ళి వెళ్ళినప్పుడు రోడ్డు పక్కన ఒక ముంగీసను చూస్తాడు. అది గాయపడి నీరసంగా రోడ్డు పక్కన పడుకొని ఉంటుంది. రైతుకి పాపం చాలా జాలి వేస్తుంది ముంగీసను చూసి. ఇంకా ముంగీసను తీసుకొని ఇంటికి వచ్చి దాన్ని పెంచుకుంటాడు. క్రమంగా ముంగీస బలంగా పెరిగి ఆ రైతు బిడ్డకి మంచి స్నేహితుడిగా మారింది. ఒకరోజు రైతు భార్య కూరగాయలు తీసుకురావటానికి మార్కెట్కి వెళ్ళాల్సి వస్తుంది. కానీ బిడ్డను వదిలి వెళ్ళడానికి భయపడుతుంది. ఎందుకంటే ఇంట్లో ముంగీస ఉంది కదా, సో లేనప్పుడు ముంగీస ఏమైనా బిడ్డని ఏమైనా చేస్తుందేమోనని భయపడి కంగారు పడుతుంది. ఈలోపు అక్కడికి తన భర్త రావడంతో అతనికి బిడ్డను అప్పచెప్పి తను మార్కెట్కి వెళ్తుంది. కానీ కొంతసేపటి తర్వాత రైతుకి ఒక పని గుర్తొచ్చి ఆ బిడ్డని బయట నుండి లోపల తీసుకె లోపలికి తీసుకెళ్ళి ఉయ్యాల్లో వేసి కంగారుగా బయటకు వెళ్ళిపోతాడు. అంతలో రైతు భార్య మార్కెట్ నుండి తిరిగి ఇంటికి వస్తుంది. గుమ్మం దగ్గర ఆగిపోయి భయపడుతూ ముంగీసను చూస్తుంది. అక్కడ ముంగీస నోరు, కాళ్ళు ఇంకా శరీరమంతా రక్తంతో నిండిపోయి ఉంది. చాలా కోపంతో ముంగీస దగ్గరికి వెళ్ళి దాన్ని పట్టుకొని తన చేతిలో ఉన్న కూరగాయల బుట్టతో గట్టిగా కొట్టి పక్కకి విసిరేస్తుంది. గట్టిగా అరుస్తూ ఇలా అంటుంది, అయ్యో నా బిడ్డను చంపేసింది ఈ ముంగీస అని లోపలికి ఏడుస్తూ వెళ్తుంది. అక్కడ తన బడ్డ తన బిడ్డ మాత్రం ప్రశాంతంగా ఉయ్యాల్లో నిద్రపోతూ కనిపిస్తుంది. అలాగే పక్కన చచ్చిన పాము కూడా ఉంటుంది. వెంటనే భయపడుతూ ఉయ్యాల్లో ఉన్న బిడ్డను బయటకు తీసుకొస్తుంది. అప్పుడు ఆమెకు నిజం అర్థమైంది. ముంగీస ఆమె బిడ్డను చంపలేదని, ఆమె బిడ్డను కాపాడటానికి పాముతో పోరాడి చంపేసి పాముతో పోరాడి పామును చంపేసిందని తనకి నిజం అర్థమైంది. ఇంకా గబగబా ముంగీసను ఎక్కడికైతే విసిరేసిందో అక్కడికి వెళ్ళింది. అప్పటికే గాయాలతో ఉన్న ముంగీసను మళ్ళీ తన గట్టిగా కొట్టి విసరడంతో ముంగీస చచ్చిపోయింది. పాపం కదా. మోరల్ ఆఫ్ the story, కథ నీతి: తొందరపాటు నిర్ణయం ఎప్పుడూ నష్టం చేస్తుంది. నిజం తెలుసుకున్నాకే నిర్ణయం తీసుకోవాలి. అర్థమైందా అండి అందరికీ? మనం ఆలోచించకుండా తొందరపడి కోపంతో ఆవేశంతో ఏ పని చేసినా మనం నష్టపోతాం. అందుకే ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించి దాని గురించి తెలుసుకొని అప్పుడు నిర్ణయం తీసుకోవాలి. ఎలా ఉందండి స్టోరీ? స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. Bye bye.